Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తున్నాను మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఇవాళ అయితే సూపర్ సూపర్ వీడియో అండి. చాలామంది అడుగుతున్న రిక్వెస్ట్ వీడియో అనమాట. డైట్ ప్లాన్ పెట్టండి మేడం, మధ్యాహ్నం మీల్ ప్లేట్స్ పెట్టండి మేడం అని చాలామంది నన్ను రిక్వెస్ట్గా అడుగుతున్నారన్నమాట. అందుకని చెప్పేసి ఇక మీద నుంచి మీకు డైట్ ప్లాన్స్ వస్తాయి. మార్నింగ్ ఈవినింగ్ షేక్ తాగుతారు, మధ్యాహ్నం ఏం తినాలనేది ఒక్కటే టెన్షన్ ఉంటుంది కస్టమర్స్ అందరికీ. వాళ్ళందరి కోసం మధ్యాహ్నం మీరు ఏం తినాలో ప్రాపర్గా మీల్ ప్లేట్స్ అయితే పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఇంత మంచి మంచి డైట్ ప్లాన్స్ కావాలి, నన్ను కలవాలనుకుంటున్నారు, నాతో మాట్లాడాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చాలా హ్యాపీగా మీ ఇంట్లో మీరే కూర్చొని సురక్షితంగా ఎలా బరువు తగ్గాలో నేను చెప్తానమాట. ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాము, మీ ఐడిలో మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. కంపెనీ ఏదైతే డిస్కౌంట్ లెవెల్స్ ఇస్తుందో అవన్నీ మీరు రీచ్ అవ్వచ్చు అనమాట. హ్యాపీగా నేను అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఫ్రీ ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఐడి కావాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మంచి వెల్నెస్ కోచ్ కావాలంటే కాల్ చేయండి. ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలన్నా ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వచ్చేసి మనం ప్రోటీన్ చపాతీ చేసుకుంటున్నాం. ప్రోటీన్ ఫైబర్ అన్నీ ఉండే చపాతీ అనమాట. ఇవి తింటే చాలండి, కడుపు నిండిపోయిద్ది. మీరు మధ్యాహ్నం రెండు తిన్నారంటే సాయంత్రం దాకా ఆకలేదు, హ్యాపీగా వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంటుంది కదండి, అది ఎక్కడైనా దొరుకుతుంది, ఎవరికైనా దొరుకుతుంది. ఆ గోధుమ పిండి కొంచెం తీసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోండి. తర్వాత ఇక్కడే మీకు అసలు విషయం ఉందన్నమాట. మీ దగ్గర ప్రోటీన్ ఉంటుంది కదా, మీరు ఫార్ములా అంటే మీరు షేక్ తాగితే మీ దగ్గర కంపల్సరీ ప్రోటీన్ అనేది ఉంటుంది. ప్రోటీన్ వన్ స్పూన్ వేసుకోవాలి. యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అని ఉంటుందండి, ఇది మీకు వెయిట్ లాస్లో బాగా హెల్ప్ అయ్యింది. పొట్ట తగ్గాలి, ఇంచు లాస్ అవ్వాలి, బాడీ తగ్గాలి. చాలామంది బాడీ తగ్గుతుంది కానీ పొట్ట తగ్గట్లేదు అంటారు. అలాంటి వాళ్ళు యాక్టివ్ ఫైబర్ ఎక్కువ వాడటం వల్ల మీకు పొట్ట బాగా తగ్గుతుంది అనమాట. One spoon protein, one spoon active fibre, రెండు చపాతీల్లో, జస్ట్ రెండు అంటే రెండు చపాతీలు. ఇక్కడ నేను మూడు చేసుకుంటున్నాను, ఎందుకంటే మా బాబు నేను తినేటప్పుడు ఒకటి ఒకటి తినేస్తాడు అనమాట. అందుకని మూడు చేస్తున్నాను, వాడికి ఒకటి నాకు రెండు అలా చేసుకుంటున్నాను అనమాట నేను. మీరైతే రెండు చపాతీల్లో తినేసేయండి చక్కగా, చాలా బాగుంటుంది అనమాట. టమ్మీ ఫిల్గా అనిపిస్తుంది. మీకు నచ్చిన కర్రీ, నేను ఈ కర్రీయే పెట్టుకున్నాను మీరు ఆ కర్రీతోనే తినాలని లేదండి. చక్కగా మీకు ఏ కర్రీ, పప్పు కూర, పులుసు కూర, ఏం కూరలున్నా తినేయచ్చు. చికెను, మటను మీ ఇష్టం. అంటే మటన్ ఒక్కటి తినకూడదులేండి వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు. చికెను, ఫ్రాన్స్, నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ తినేయచ్చు. గోధుమ పిండి కొంచెం కలిసాక ఈ పొడి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ముందే కలిపితే మన యాక్టివ్ ఫైబర్ అంతా విరిగిపోయిద్దని చెప్పేసి నేను లాస్ట్లో కలుపుతున్నాను. మీరు కూడా ఇలాగే కలుపుకుంటే బెస్ట్. ముందు పిండిని కలిపేసి తర్వాత ప్రోటీన్ను యాక్టివ్ ఫైబర్ వేసేసి మంచిగా పిండిని కలిపి ఉప్పు బ్యాలెన్స్ అయిందా లేదా చూసుకొని ఇంకా చక్కగా చపాతీలాగా, ఎప్పుడు మన చపాతీలు ఎలా రుద్దుకుంటామండి అలా రుద్దుకొని కాల్చుకోవటమేనండి. చక్కగా కాల్చుకోవచ్చు. ప్రోటీన్ వేడి చేసినా అందులో ఉండేది ఏమీ పోదనమాట. కాబట్టి ప్రోటీన్ మీరు వేడి చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. యాక్టివ్ ఫైబర్ని వేడి చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇందులో నేను ఏం చేశాను, ఒక టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను, కొంచెం ఉప్పు వేసాను, కొంచెం వాటర్ వేసి కలిపాను, అందులో ఒక స్పూన్ ప్రోటీన్ వేసాను, ఒక స్పూన్ యాక్టివ్ ఫైబర్ వేసాను.
వేసేసి మళ్ళీ చక్కగా కలిపేశాను. కలిపేసి మంచిగా చపాతీలు కర్రబెట్టి రుద్దేసుకున్నాను. మూడు చపాతీలు ఎందుకంటే ఒకటి నా మా బాబుకి, రెండు నాకు. మీరు రెండే తీసుకోండి, ఇక్కడ నేను మూడు చూపిస్తున్నానని మీరు మూడు చేసుకొని తినొద్దు. మూడు తింటే వెయిట్ లాస్ అవ్వరు, రెండు చాలు. పెద్ద పెద్ద చపాతీలు కదండి, రెండు సరిపోతాయి. మంచిగా కర్రీ ఎక్కువ పెట్టుకొని తిన్నారు అంటే సరిపోతుంది అనమాట. కాబట్టి మీరు రెండు చపాతీలు చేసేసుకోండి. One spoon protein, one spoon active fibre వేసుకొని ఇలా రెండు చపాతీలు చేసుకొని తిన్నారు అంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. కడుపు ఫిల్లింగ్ అయితే తిన్న సాటిస్ఫాక్షన్, మైండ్ అండ్ సోల్ హ్యాపీగా ఫీల్ అయిద్ది అనమాట. చపాతీలు ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. మీరు ఇదే టైప్ ఆఫ్లో జొన్న రొట్టెలో చేసుకోవచ్చు, మిగతా ఏ రొట్టెలో అయినా ఇది కలుపుకోవచ్చు. మీరు యాక్టివ్ ఫైబర్ కర్రీస్లో కూడా కలుపుకోవచ్చు, ప్రోటీన్ మజ్జిగలో కూడా కలుపుకొని తాగొచ్చు. ఇలా రకరకాలుగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మీకు ముందు ముందు నేను ఇలాంటి డైట్ ప్లాన్స్ బోలెడు బోలెడు ఇస్తూ ఉంటాను, మీరు రెడీగా ఉండండి. దీంతోపాటు ఒక కీరా కోసేసుకున్నాను. మనకి సేమ్ టైం కొంచెం సలాడ్ కూడా తినాలి కాబట్టి ఒక కీరా, రెండు చపాతీలు. ఇవాళ అయితే వెజ్ పన్నీర్ కర్రీ తింటున్నాను అనమాట. మళ్ళీ మనకు ప్రోటీన్ సోర్స్ మనకు రావాలి కదా మధ్యాహ్నం కూడా. చికెన్ కానీ పన్నీర్ కానీ మీ ఇష్టం. పప్పు కూర తినొచ్చు, పులుసు కూర తినొచ్చు, ఆకుకూర తినొచ్చు, ఏదైనా తినొచ్చు అండి. మీరు తినాలి అనుకుంటే ఉట్టి చపాతీలు కూడా తినొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకున్న సిచ్యువేషన్ బట్టి మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. బయటికి వెళ్తున్నారనుకోండి, మార్నింగే చపాతీలు పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు, చక్కగా ఎక్కడైనా కర్రీ దొరికితే తీసుకొని తినేయచ్చు. ఇలా రకరకాలుగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అసలు ఇబ్బందే లేదండి. మీకు మీరు ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, చక్కగా మన ఛానల్లో నా నెంబర్ ఉంటుంది, ఒక్కసారి స్క్రోల్ చేసేయండి. నా స్టేటస్ ఫాలో అవ్వాలి, నా స్టోరీ ఫాలో అవ్వాలి, డైలీ నా అప్డేట్స్ చూడాలి అనుకుంటుంటే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోండి. Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి, అందులో డైలీ నా స్టోరీ మీకు దొరికిద్ది అనమాట. డైలీ నా అప్డేట్స్ నేను ఏం చేస్తున్నాను ఏంటి మొత్తం మీకు వస్తుంది, ఓకేనా? మరి ఇంకా ఇంకా లేట్ చేయడం ఎందుకండి. ఇలాంటి డైట్ ప్లాన్స్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే బిఫోర్కి వెళ్ళి చూడండి. మన ఛానల్లో బోలెడు అంటే బోలెడు ఉంటాయి. అవన్నీ చూసి నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి ఇలాంటి ఒక మంచి వెల్నెస్ కోచ్ ఉంది, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తున్నారు అని చెప్పేసి. మీకు కూడా కావాలి అంటే లేట్ చేయకుండా కాల్ చేయండి, మీ ఇంట్లో అమ్మాయిలాగా మంచిగా హెల్ప్ చేస్తాను, ఓకేనా? వీడియో చివరి దాకా చూసే వాళ్ళకి బాయ్ బాయ్.